హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నేను ఇప్పుడు మీతో మూడు వందల డెబ్భై రెండవ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. పంచమల దోషాల్లో నాలుగవది మాయేయి మలం. పాప కర్మములందు పాప కార్యములందు మనస్సుని చొరనిచ్చునది, చొరబడేట్టు చేసేటటువంటిది. ముందటి మూడు పుణ్యం చేసుకొనివ్వవు. ఇది పుణ్యం చేయనీయకపోవటమే కాదు, పాపాలని చేయిస్తుంది. మరింత ప్రమాదకరం. తాము మంచి చెయ్యరు, చేసే వాళ్ళని కూడా ఆటంకపరుస్తారు ఈ దోషం కలవారు. ఎవరైనా గురు శాస్త్రవాక్యాలు వినేందుకు సత్సంగ సభలకు వెళ్తుంటే పొండి పొండి పుణ్యమంతా మీదే అంటూ హేళనలు చేస్తారు, దుర్బోధలు చేస్తారు. వీళ్ళని మార్చలేరెవరు సరికదా, మార్చ ప్రయత్నించిన వాళ్లే మారిపోయే ప్రమాదం ఉంటుంది గనక వీళ్ళని దగ్గరికి రానివ్వకపోవడం మేలన్నమాట. ఇలాంటి వారిని వారి విచక్షణకే వదిలేయమంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికిచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ మట్టి దీపాల వెలుగు మీకు హాయినిచ్చినట్లయితే please support my channel. Thank you for watching.